హాయ్ అండి, మన తెలుగింటి కూర గోంగూరని వండేసుకుందామండి. ఈరోజు గోంగూర పచ్చికారం ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేను గోంగూరని తీసేసుకున్నాను, నీట్గా కడిగేసి ఆరబెట్టి పెట్టేసుకున్నానండి. దీనికోసం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోండి. ఇప్పుడు బాణీ పెట్టేసి బాణీలో ఆయిల్ వేసేసి ఇందులో పచ్చెనగపప్పు ఒక మూడు స్పూన్లు వేసుకోండి. పచ్చెనపప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇందులో ఆవాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు వేసేసుకోండి. ఇవి చక్కగా వేగిపోయాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకోండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే పడతాయండి. గోంగూరలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇందులో చిటికెడు పసుపు వేసేసుకోండి. అలాగే మనం కచ్చా పచ్చాగా పెట్ పట్టేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిని కూడా యాడ్ చేసేయండి. ఇది వేయంగానే వెంటనే గోంగూర వేసేసేయండి. ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చాపచ్చాగా పట్టేసింది వేసేసిన వెంటనే గోంగూర వేసేయండి. నేను గోంగూరని అలాగే వేసేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కట్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. చూడండి, వెంటనే మగ్గిపోతుందండి గోంగూర. గోంగూర తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్, పొటాషియం, కాల్షియం కంటెంట్ అధికంగా ఉంటుందండి. ఇందులో తగినంత ఉప్పు వేసేసుకొని మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. Vitamin A, B one, B two, B nine, C vitamin అధికంగా ఉంటాయండి. చూడండి, త్వరగా అయిపోతుందండి కూర. విటమిన్ ఏ కంటి దృష్టిని మెరుగుపరుస్తుందండి, రేచీకటిని కూడా తగ్గిస్తుందండి. గోంగూర ప్రతిరోజు తినడం వల్ల కొంచెం చాలా మంచిదండి. ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి కొవ్వును చాలా తక్కువగా కొవ్వు చాలా తక్కువగా ఉంటుందండి. చూడండి, మన గోంగూర పచ్చికారం రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చాలా ఈజీ అండి. చూడండి ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.